తిరుమలకు వెళ్ళినప్పుడు చాలామంది తప్పకుండా దర్శించుకునే వినాయక దేవాలయం కాణిపాకం. ఈ వినాయకుడు రోజురోజుకు పెరుగుతున్నాడని మీకు తెలుసా? ఈ వినాయకుణ్ణి సత్యదేవుడు అని ఎందుకంటారో తెలుసా? మరి ఇలాంటి కాణిపాక వినాయకుని ఆలయ చరిత్ర నిజ నిజాలేమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. హిందువులు ఎలాంటి శుభకార్యం చేయాలన్నా మొదటిగా పూజించేది వినాయకుణ్ణి. వినాయకుణ్ణి పూజ చేస్తే శుభం కలుగుతుందని ప్రజల నమ్మకం. వినాయకుడు అనగానే మనకెక్కువగా గుర్తుకొచ్చేది కాణిపాకం. వినాయకుడు వెలిసిన పవిత్రమైన స్థలం. తెలుగు రాష్ట్రాలలో చాలా ప్రాముఖ్యం ఉన్న క్షేత్రాలలో కాణిపాకం ఒకటి. ఇక్కడ వినాయకుణ్ణి ఎవరూ ప్రతిష్ఠించలేదు, తానే స్వయంగా వెలిశాడు. అందుకే కాణిపాకం వినాయకుణ్ణి స్వయంభూ అంటారు. కాణిపాకంలో కొలువు తీరిన స్వామి వినాయకుడు. సజీవమూర్తిగా వెలిసిన ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. అలాంటి ఆలయాన్ని మీకు దర్శనం చేయించబోతున్నాను. మా ప్రయాణం చాలా సంతోషంగా ముందుకు సాగుతుంది. మేము ఇప్పుడు ఆలయ ప్రాంగణంలోకి చేరుకున్నాము. వెహికల్ పార్కింగ్ కోసం ముందుకు వెళ్ళాలి. కాణిపాకం బహుదా నది ఒడ్డున ఈ ఆలయం ఉంది. సర్వమత ఆరాధ్యుడిగా కాణిపాకం వరసిద్ధి వినాయకుడు పూజలందుకుంటున్నారు. ఈ స్వామికి హిందువులే కాదు, ఇతర మతస్థులు మొక్కులు తీర్చుకుంటారు ఇక్కడ. ఇక్కడ క్షేత్ర చరిత్ర ఏమిటంటే,
స్వామి స్వయంభూ గణపతి బావిలో పుట్టి పెరుగుతున్న స్వామి. మొదట్లో శిరస్సు వరకు దర్శనం, మళ్ళీ తొండం కనిపించడం ప్రారంభమైంది. ఇప్పుడు బొజ్జ వరకు దర్శనం. కొద్ది కొద్దిగా బావిలో పుట్టి పెరుగుతున్నారు స్వామి. మొదట్లో ఈ గ్రామాన్ని విహారపురి అని పిలిచేవారు. ఇక్కడ చెవిటివాడు, గుడ్డివాడు, మూగవాడు, ముగ్గురు సోదరులు వ్యవసాయం చేసుకుంటూ జీవించేవారు. ఏతం బావి చూసే ఉంటారు. ఏతంతో నీటిని పొలాలకు పారిస్తుండగా బావిలో నీటి మట్టం తగ్గిపోవడంతో ఏతం బాణతో మరింత బావి పుడికి తీస్తామని ముగ్గురు సోదరులు ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఏతం బాణ భూమి అడుగు తగిలి రాయికి తగిలిన విధంగా కంగుమని శబ్దం వినిపిస్తుంది. భూమి అడుగు నుంచి రక్తం ఊటలాగా వచ్చి పైకి వెదజల్లుతుంది. ఆ రక్తపు యొక్క బొట్లు వీరి శరీరాలపైన పడి ప్రక్షాళన జరిగి ముగ్గురికి ఒక్కసారిగా అంగవైకల్యం దూరమవుతుంది. చెవిటి వాడికి వినపడుతుంది, గుడ్డివాడికి కనపడుతుంది, మూగవాడికి మాటలు వస్తుంది. ఈ ఆశ్చర్యం నుంచి తేరుకుని ఈ విషయాన్నిపై గ్రామస్తులకు తెలియజేస్తారు. గ్రామ ప్రజలు వీరికి అంగవైకల్యం పోవడానికి కారణం ఏమిటా అని ఆశ్చర్యంతో ఆ ప్రాంతానికి వచ్చి చూడగా స్వామి యొక్క శిరస్సు భాగం కనపడుతుంది. వినాయక స్వామి నిర్ధారించుకుని రక్తం రావడానికి కారణం వీరు వదిలిన ఏతం బాణ స్వామి యొక్క శిరస్సు వెనక భాగం తగిలి అక్కడి నుంచి నిలవకుండా రక్తం వస్తూ ఉంటుంది. గ్రామస్తులు రక్తాన్ని నిలపడానికి, స్వామిని శాంతపరచడానికి నిలపకుండా కొబ్బరికాయలు కొట్టసాగారు. ఆ కొబ్బరి నీళ్లు స్వామి రక్తము రెండు కలిపి ఏకరాపాతిక భూమి వరకు పారి మళ్ళీ రక్తం రావడం నిలుస్తుంది. ఈ ఏకరాపాతిక భూమిని కాని అంటారు. కాని అంటే ఏకరాపాతిక భూమిని అర్థం. అంతవరకు పారింది కాబట్టి కాని పారకంగా క్రమేపీ కాణిపాకంగా పేరొచ్చింది. స్వామి మొదటి దర్శనంతోనే చెవిటి, గుడ్డి, మూగవారిని అంగవైకల్యం నుంచి దూరం చేశారు. కాణిపాక వినాయకుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అనడానికి అది మొదటి ఉదాహరణ. అదేవిధంగా శంకుడు, లిఖితులు అనే ఇద్దరు సోదరులు స్వామి దర్శనానికి కాలినడకన బయలుదేరుస్తూ ఉంటారు. వారు తెచ్చుకున్న ఆహారం కాస్త దాని మధ్యలో అయిపోతుంది. చిన్నవాడైన లిఖితుడికి ఆకలేస్తుంది. అన్న అడుగుతాడు, అన్న ఆకలిగా ఉంది, చుట్టూ మామిడి చెట్లు ఉన్నాయి కదా, ఒక పండు కోసుకుని తింటాను అని అడుగుతాడు. దానికన్నా అక్కడ యజమాని గాని కాపలాదారు గాని లేరు, అనుమతి లేకుండా పండు కోయడం అనేది దొంగతనం అవుతుంది, వద్దని వారిస్తాడు. కానీ ఆకలికి తట్టుకోలేని లిఖితుడు అన్న మాట లెక్క చేయక పండు కోసుకుని తినేస్తాడు. అన్న ధర్మానికి సత్యానికి కట్టుబడి ఉన్న వ్యక్తి కాబట్టి ఈ విషయాన్ని ఆ ప్రాంత పెద్దకు తెలియజేసి క్షమాపణ కోరి తమ్ముని తీసుకెళ్తామన్న ఉద్దేశంతో ఆ ప్రాంత పెద్ద అయిన రాజు దగ్గరికి తమ్ముని తీసుకెళ్తాడు. రాజా, నా తమ్ముడు ఆకలికి తట్టుకోలేకుండా ఎవరి అనుమతి లేకుండా పండు కోసుకుని తినేశాడు, అతన్ని క్షమించండి ప్రాధేయపడతాడు. దానికి రాజు ఏదైనా యజమాని కాపలాదారు లేకుండా అనుమతి లేకుండా పండు కోయడం అనేది దొంగతనమే అవుతుంది, దొంగతనాన్ని శిక్ష చేతుల్ని తీసివేయడమని లిఖితుడి యొక్క చేతుల్ని తీసేస్తారు. ఊహించని పరిణామం, చేసేదేమీ లేదు. దుఃఖంతో తమ్ముణ్ణి వెంట పెట్టుకుని స్వామి నువ్వే దిక్కని కాణిపాకం చేరుకుంటాడు. స్వామి దర్శనానికి ముందు పక్కన ఒక నది వెళ్తూ ఉంది. నదిలో అన్నదమ్ములిద్దరు మునగడము, మునిగి లేచిన వెంటనే లిఖితుడికి యథావిధిగా చేతులు రావడం జరుగుతుంది. చేతుల్ని ప్రసాదించిందనక, బాహువుల్ని ప్రసాదించిందనక ఆ నదికి బాహుదా నది అనే పేరు రావడం జరుగుతుంది. ఇలా కాణిపాక వినాయకుడిని దర్శనం చేసుకోవడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాణిపాక వినాయకుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అనడానికి వందల ఉదాహరణలు చెప్పుకోవచ్చు. మీరు కూడా మనస్ఫూర్తిగా స్వామిని ధ్యానం చేసుకోండి. సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషం ఉంది. ఆరోగ్యం మాత్రమే కాదు, శరణం శ్రీ కాణిపాక వినాయక అని ఒక్కసారి మనసులో అనుకుని ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో ఆటంకం లేకుండా ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. సంతోషం ఉండండి, ఆరోగ్యం ఉండండి.
ఈ ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారు. రోజురోజుకి పరిణామం పెరగటం కాణిపాక విగ్రహ ప్రత్యేకత. ఇప్పటికీ విగ్రహం బయటపడిన బావిలోనే ఉంది. మరో చెప్పుకోదగ్గ విశేషం ఏమిటంటే ఆ బావి నీరు ఎప్పటికీ ఎండిపోదు. అందుకే ఆ బావి నీటినే పరమ పవిత్రంగా భావించి భక్తులకు తీర్థంగా ఇస్తారు. ఇక్కడ స్వామివారికి మనకిష్టమైన పదార్థం ఏదైనా వదిలివేస్తే అనుకున్న కోరిక నెరవేరుతుందని ప్రసిద్ధి.
వరసిద్ధి వినాయకుని ఎదురుగా ఒక మంచినీటి కోనేరు, ఒక వినూత్నమైన మండపము ఉన్నాయి. చుట్టుపక్కల గ్రామాలలో ఇప్పటికీ ఏదైనా తగువలు వచ్చినప్పుడు తప్పు చేసిన వ్యక్తిని ఆలయం ముందున్న నీటిలో స్నానం చేయిస్తే తప్పు ఒప్పుకుంటారని ప్రసిద్ధి. అలా చేయకుంటే వినాయకుడు వారిని శిక్షిస్తారని అక్కడ ప్రజల నమ్మకం. ప్రమాణాలకు బ్రిటిష్ కాలం న్యాయస్థానాలలో కూడా కాణిపాక వినాయకుణ్ణి ప్రామాణికంగా తీసుకునేవారట. స్వామివారికి నిత్యం అష్టోత్తర పూజలతో పాటు పండగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కాణిపాకం శివ వైష్ణవ క్షేత్రంగా బాసిల్లుతుంది. ప్రధాన గణనాథుని ఆలయం దగ్గర నుంచి అనుబంధ ఆలయ నిర్మాణాలకు సంబంధించి విశిష్ట పురాణ ప్రాధాన్యం ఉంది. ఒకే చోట వరసిద్ధి వినాయక స్వామి ఆలయం, మణికంఠేశ్వర, వరదరాజులు, వీరాంజనేయ స్వామి వారి ఆలయాలు కూడా ఉన్నాయి. వీటిలో మణికంఠేశ్వర స్వామి ఆలయం ముఖ్యమైనది. దీన్ని పదకొండవ శతాబ్దంలో చోళరాజు కులోత్తుంగ మహారాజు నిర్మించినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. అద్భుత శిల్పకళ ఈ ఆలయం సొంతం. ఇక్కడ మహాగణపతి, దక్షిణామూర్తి, సూర్యుడు, షణ్ముఖుడు, దుర్గాదేవి విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఆలయ గాలిగోపురం, ప్రాకార మండపాల్లో శిల్పకళ ఉట్టిపడే దేవతామూర్తుల ప్రతిమలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయి. లోపల మరగదాంబిక అమ్మవారి గుడి ఉంది. ఇక్కడ సర్పదోష నివారణ పూజలు చేస్తారు. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక సర్పం తిరుగుతూ ఉంటుందట. అది ఎవరికీ అపకారం చేసినట్లు ఇంతవరకు దాఖలాలు లేవు. అది దేవతా సర్పమని, ఎంతో మహిమగలదని, ఆ పాము పడకపై మణి కూడా దర్శనమిస్తూ ఉంటుందని అక్కడి అర్చకులు, భక్తులు చెప్తుంటారు. ఏటా అమ్మవారి ఆలయంలో విజయదశమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తారు. మణికంఠేశ్వర స్వామి ఆలయంలో ప్రతి గురువారం దక్షిణామూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ప్రత్యేక అభిషేకం, అర్చనలు కూడా చేస్తారు. శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి తూర్పుగా ఈశాన్య దిశలో శ్రీ వరదరాజస్వామి వారి ఆలయం కూడా ఉంది. పూర్వం జనమేజయుడు మహారాజు సర్పయాగం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు అతని కలలో కనపడి శ్రీ వరదరాజస్వామి వారి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించడం చేత దానిని జనమేజయుడు కట్టించాడని అంటారు. ఇక ప్రధాన ఆలయంలో వివిధ రకాల స్వామివారి సేవలు జరుగుతుంటాయి. పంచామృతాభిషేకం, గణపతి హోమం, గణపతి మోదక పూజ, సహస్రనామార్చన, వ్రత పూజ మొదలైన పూజా సేవలు ఎంతో ప్రముఖమైనవి.
ఇంతటి మహిమగల కాణిపాక వినాయకుని ఆలయం చేరడానికి ప్రయాణ మార్గం ముఖ్యంగా తిరుపతికి చాలా దగ్గర కాబట్టి శ్రీనివాసుని దర్శనానికి వచ్చిన భక్తులు తప్పకుండా ఈ వినాయకుణ్ణి దర్శించుకోవచ్చు. తిరుపతి నుండి సుమారు అరవై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. తిరుపతికి చెన్నై, హైదరాబాద్ల నుండి విమాన మార్గము లేదా రైలు మార్గం ద్వారా కూడా చేరుకోవచ్చు. ఈ కాణిపాక పుణ్యక్షేత్రం చిత్తూరు నగరానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది. మీరంతా కూడా ఎంతో మహిమగల ఈ కాణిపాక క్షేత్రాన్ని దర్శించి వినాయకుని ఆశీస్సులు పొంది మీ కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాం. daivadarshan సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని భక్తి వీడియోలు చూడగలరు. ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మరో క్షేత్ర దర్శనంతో మళ్ళీ కలుద్దాం. జై గణేష్.
మహాగణపతిం.